హైదరాబాద్ వేదికగా ఈ నెల ఇరవై ఐదు నుంచి మూడు రోజుల పాటు అంతర్జాతీయ పౌల్ట్రీ ఎక్స్పో జరగబోతుంది. Indian Poultry Equipment Manufacturers Association ఆధ్వర్యంలో హైటెక్స్ లో జరిగే పౌల్ట్రీ ఇండియా రెండు వేల ఇరవై ఐదు ప్రదర్శనలో పౌల్ట్రీ ఫీడ్ పరికరాలు, టెక్నాలజీలు, గుడ్ల పెంపకం, కోళ్ల ఆరోగ్యం, అంతర్జాతీయ ఉత్పత్తులకు సంబంధించిన సమగ్ర సమాచారాన్ని అందించనున్నట్టుగా నిర్వాహకులు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పౌల్ట్రీ నిపుణులను ఒకచోటుకు చేర్చే సాంకేతిక సదస్సు అన్నారు. ఈ ఎక్స్పోలో యాభైకి పైగా దేశాల నుంచి పదిహేను వందల మంది ప్రతినిధులు హాజరు కానున్నారు.
ఎగ్జిబిషన్ పౌల్ట్రీ గురించి, bird, poultry feed, pharma, equipment, వేరే అంతా రిలేటెడ్ టు పౌల్ట్రీ, దీని మీద ఎగ్జి ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఎగ్జిబిటర్స్ మా దగ్గర ఈ సంవత్సరం ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నారు హైటెక్స్లో. దేశాలు ఫిఫ్టీ కంట్రీస్ నుంచి ఇక్కడ వచ్చి వాళ్ళు డిస్ప్లే చేస్తారు వాళ్ళ ప్రొడక్ట్స్. దీంట్లో పౌల్ట్రీ గురించి ఏమైనా కూడా మీకు పెంచుకోవాలా, మీ ఫార్మింగ్ చిన్న స్కేల్ నుంచి పెద్ద స్కేల్ దాకా రావాలా, లేకుంటే కొత్త ఇన్వెస్టర్స్ దీనికి ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. ఇలాంటి ఇట్లా ఎగ్జిబిషన్ వరల్డ్లో ఒక్కటే అవుతుంది అట్లాంటాలో. అట్లాంటా తర్వాత ఇండియా, తెలంగాణలో ఈ సచ్ అ బిగ్ ఎగ్జిబిషన్ ఇక్కడ తెలంగాణలో జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్లో దాదాపు forty five thousand plus exhi visitors మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, దాదాపు ఫిఫ్టీ కంట్రీస్ నుంచి. వేరే విదేశాల నుంచి కూడా చాలా దాకా పౌల్ట్రీ రంగంలో ఉన్న అసోసియేషన్స్, కస్టమర్సు, విజిటర్స్ ఇక్కడ వస్తున్నారు. ఈ